అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Vishnu vlogs. ఈరోజు మీకు నా దగ్గరున్న నాటుకోళ్ళను చూపిస్తా. నేను ఒక 4 నాటుకోళ్ళను పెంచుతున్నా, చూడండి ఒకసారి. ఒక పుంజు, 3 పెట్టెలు నిన్ననే తీసుకొచ్చిన వీటిని సంత నుండి. పెట్టెలు ఒక్కొక్కటి వచ్చేసి 400, పుంజు వచ్చేసి 550 రూపాయలు. మీరు చూడండి ఎట్లా ఉంది అనేది. పుంజు ఇది అన్ని నాటుకోళ్ళే, పెద్ద వర్ష కోళ్ళు అంటారు, అట్లా ఏం కాదు. కాళ్ళు పెద్దగా ఉన్నాయని తీసుకున్నాము. మా తమ్ముడు సెలక్షన్ చేసిండు ఇవి. తర్వాత మా మిత్రుడు కూడా. భవిష్యత్తులో ఇంకా ఇంకొన్ని కోళ్ళు తీసుకొచ్చి ఇక్కడ చిన్నగా ఒక జాలి తీసుకొచ్చి పెంచాలనుకుంటున్నా. మీ దగ్గర కూడా కోళ్ళు ఉన్నాయా ఫ్రెండ్స్? అంటే కామెంట్ చేయండి. నాటుకోళ్ళు పెంచితే లాభ నష్టాల గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నా. తెలుసుకున్న తర్వాత వాటిని ఇంకా ఎక్కువ మొత్తంలో పెడితే ఎట్లుంటుంది అని ఆలోచనలో ఉన్నా. గతంలో కొన్ని కోళ్ళు తీసుకొచ్చి నేను లాస్ వచ్చింది నాకు. అంటే తెలియక ఎక్కువ రేట్లు పెట్టి తెచ్చి అమ్ముకొని తక్కువ రేటుకి అమ్ముడు పోయి అంత ఇబ్బంది అయింది. అందుకే ఈసారి చిన్నవి తెచ్చుకున్నా. భవిష్యత్తులో దీన్ని కొంచెం కొంచెం పెంచుకుంటూ పోవాలి అని ఒక ఆలోచన ఉంది. మీరు ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.